Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
తల్లి గర్భం నుంచి బయటకు వచ్చే పసికందులు బోసినోటితో పుడతారన్న విషయం మనందరికీ తెలిసిందే. వారికి దంతాలు రావడానికి కొన్ని నెలల సమయమే పడుతుంది. 6 నెలలు దాటిన తర్వాత ఒక్కొక్కటిగా వారిలో పాల దంతాలు వస్తాయి. ఇక మొత్తం 32 దంతాలు రావాలంటే కొన్ని సంవత్సరాలు గడిచిపోవాలి. కానీ ఓ చిన్నారి విషయంలో మాత్రం సీను రివర్స్ అయింది. ఓ పసికందు నోటి నిండా 32 దంతాలతో పుట్టింది. ఇది అక్షరాల నిజం. ఇందుకు సంబంధించిన వీడియోను కూడా స్వయంగా ఆ చిన్నారి తల్లి ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఆ వివరాల్లోకి వెళ్తే, అమెరికాలోని టెక్సాస్ రాష్ట్రం డల్లాస్ నగరంలో నివసిస్తున్న నికా దివా అనే మహిళ ఇటీవల ఓ నవజాత శిశువుకే జన్మనిచ్చింది. అయితే ఆ చిన్నారి 32 దంతాలతో జన్మించింది. ఇది చూసి తల్లితో పాటు ఇతర కుటుంబ సభ్యులందరూ కంగుతిన్నారు. పుట్టిన పసికందుకే దంతాలు ఎలా వస్తాయని సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు. అప్పుడు వైద్యులు భయపడాల్సిన అవసరం లేదని, ఇదొక అరుదైన పరిస్థితి అని వారికి భరోసా కల్పించారు. ఈ ఆరోగ్య పరిస్థితిని నాటల్ టీత్ అంటారని వివరించారు డాక్టర్లు. దీనివల్ల బిడ్డకు ఎలాంటి ప్రమాదం లేదని కూడా తెలిపారు. కాకపోతే ఏదైనా పన్ను విరిగితే మాత్రం ఆ చిన్నారి మింగేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలని సూచించారు. మరోవైపు ఈ అరుదైన పరిస్థితితో తన కుమార్తె జన్మించడంతో నికాదివా ఆ పాప పుట్టిన క్షణం నుంచే కొన్ని ఫోటోలు తీస్తూ వచ్చారు. ఆ ఫోటోలను కలిపి ఒక వీడియో రూపంలో సిద్ధం చేసి సోషల్ మీడియాలో పంచుకుంది. ఆ ఆరోగ్య పరిస్థితి గురించి ప్రజలకు అవగాహన కల్పించడం కోసమే తాను ఈ వీడియో పోస్ట్ చేసినట్లు తెలిపింది. ఇతరులకు ఇలాగే పిల్లలు పుడితే కంగారు పడాల్సిన అవసరం లేదని అందులో సూచించింది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఇదిలా ఉండగా ఆ దంతాల కారణంగా చిన్నారికి పాలిచ్చే సమయంలో తల్లికి ఇబ్బందిగా ఉండడంతో వాటిని వైద్యులు తొలగించారు. మరోవైపు ఈ వీడియో చూసిన నెటిజన్లు ఆ పాపను మిరాకిల్ బేబీగా అభివర్ణిస్తున్నారు. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పదార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.